ఆయన పమిడిఘంటం వెంకటరమణదాసు గారని ఒకప్పుడు ఆయన శ్రీచక్రార్చన చేసి భద్రాచలంలో సీతారామ కళ్యాణం రోజున అందరికీ భోజనాలు పెట్టేవారు. ఒక సంవత్సరం కొన్ని వేల మంది పమిడిఘంటం వెంకటరమణదాసు గారు ఉన్నారు కదా, భోజనం దొరుకుతుందని చెప్పి కళ్యాణానికి వచ్చేవారు. వంట వాళ్ళు దొరకలేదు. వస్తానన్న వంట వాళ్ళు రావడం మానేశారు. ఆయన బెంగ పెట్టుకుని ఆ విషయం ఎవరికి చెప్పారు అంటే శ్రీచక్రార్చన చేసి సీతమ్మకి చెప్పారు. అమ్మా, ప్రతి ఏడు భోజనం పెడతాను, ఈ ఏడాది వంటవాళ్ళు రాలేదు, ఎక్కడి నుంచి పెట్టానని అడిగారు. ఆయన అలా చెప్పడం ఏమిటి, ఆజానబాహులైనటువంటి ఇద్దరు వ్యక్తులు వచ్చి, అయ్యా మీరు వంటవాళ్ల కోసం వెతుకుతున్నారట, మేము గోదావరి తీరం నుంచి వచ్చాం, రాజమండ్రి పట్టణం పక్క నుంచి, మీకు వంట చేసి పెడతామన్నారు. మీరు వంట చేస్తామంటున్నారు, మీ దగ్గర సామాగ్రి ఏదని అడిగారు. నా దగ్గర ఉన్నాయని చెప్పి పెద్ద పెద్ద గుండిగలు, ఇప్పటికీ మనం మొయ్యలేము ఆ గుండిగల్ని, అవి తీసుకొచ్చి అక్కడ పెట్టి గది తలుపులు వేసేయండి, మేము వంట చేస్తుంటే ఎవరూ చూడకూడదు అన్నారు.